Sir నొక్కింది sir.
నేను నొక్కలేదు.
<laughs>
So 125 cm is correct answer. 39% is giving right answer.
39% students
Students.
125 centimeters right answer.
right answer.
Next question. Which regions of India receive an annual rainfall of 400 centimeters?
Start.
Okay, ready, start. Options.
అయిపోయిందమ్మా?
Completed, sir.
అయిందా లేదా? సరే.
32% sir. 32. Red మార్క్లో ఉన్నవన్నీ కూడాను wrong answer.
Yeah.
Green colour.
Yeah.
Next question.
Next. In India, snowfall is mainly resulted on which region? Okay, start.
Carry on.
54%. First, Gulivindula Soumyasri, 0 2 seconds.
ఇంకో క్వశ్చన్ ఉంది కదా మేడం, ఇంకో క్వశ్చన్ ఉంది, తర్వాత సందేశం last question.
What is the likely impact of region which already low rainfall during a year when the monsoon is weak? Okay, options
Okay, carry on.
So top 10 performers ఎవరమ్మా?
next.
అయిపోయింది కదా క్వశ్చన్
అయిపోయింది.
అయిపోయింది.
G Akhil.
Akhil ఎవరు? నిల్చోండమ్మా.
Akhil.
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 Good.
Second is Jhansi.
Jhansi.
Jhansi ఎవరు?
Second Jhansi.
నుంచో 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 Jhansi.
Third one is Jahnavi.
Jahnavi.
Third one. Top 10 performance sir.
Yes. అంటే ఐడియా ఏంటంటే సార్,
Subject.
Yeah, I can understand.
అంటే గేమిఫికేషన్ చేసి మేక్ దెమ్.
So ఓవరాల్గా 32.8% అనేది ఈ క్లాస్ రూమ్లో కరెక్ట్ ఆన్సర్స్ చేశారు.
అవునమ్మా.
ఇన్కరెక్ట్ చేసిన వాళ్ళు 49.5. అంటే వాళ్ళకి మళ్ళీ ఈ వీడియో అనేది చూపించి ఇంకోసారి ఎక్స్ప్లెనేషన్ అది చేస్తే అందరికీ కూడా అర్థమయ్యింది.
ఇక్కడ నేనంటే ఫస్ట్ వచ్చాను తల్లి.
నువ్వు వచ్చావు ఫస్ట్.
నేను ఫస్ట్ ఎట్లా వచ్చాను ఇక్కడ? ఈ బోర్డులో ఫస్ట్ వచ్చానండి.
ఈ బోర్డులు ఎక్కడ వచ్చావు నువ్వు? ఈ బోర్డు నీ
నాకు చప్పట్లు కొట్టండి సార్.
38 sir.
దగ్గర.
అంటే getting correct answers and speed
Yes sir.
Yeah, రెండు బ్యాలెన్స్ చేస్తారా?
రెండు బ్యాలెన్స్
Yes sir, yes.
Speed కూడా,
అవును sir.
Speed.
Speed and correct.
Fastest speed చూడండి sir, 38 seconds fastest, 45 seconds ఎంత టైం తీసుకుంటారనేది కూడా.
ఓ అట్లా ఎంత టైం తీసుకుంటారని ప్రిపరేషన్ బట్టి అనమాట.
ఎస్.
రెండు పెట్టారు. ఓకే,
అంటే the idea sir, how do make passive learning to active learning sir.
Yeah,
సుమారుగా 2300 వీడియోస్ తయారు చేశాం సార్, చేసి మేము
మొత్తం సరిపోతాయా వీడియో? సరే, it is matter of time చెప్తాం.
ఆ వీడియోస్ ఎక్కువ మోర్ అది డిస్కస్. Thank you.
Okay, bye పిల్లలు, excellent, bye.
Thank you sir, thank you so much.
Thank you అమ్మా, thank you.
Meeting ఫోటో దిగుతారు సార్, మీరు అందరు కూర్చోండి.
అందరినీ ఒక ఫోటో తీయండి. అక్కడ నిలబడుకుందాం. అంటే కూర్చుంటే బెటరా, నిలబడుకుంటే బెటరా?
కూర్చుంటే పెట్టండి సార్, మీరు కూర్చోండి.
వస్తారా అందరినీ?
వస్తాను దా మేడం,
రామ్మా, ఇట్రా కూర్చో, రా. Thank you అమ్మా, good, very nice, thank you, thank you, thank you. ఏం చదివాం? What is your qualification అమ్మా? Qualification MBB.
MA BEd sir, MA politics.
Okay, thank you, bye పిల్లలు, బాయ్, నమస్కారం. తెలుసునా ఇప్పుడు మీరు ఎప్పటికి రీచ్ కాగలుగుతారు?
సరే సార్.
ఇండియాలో best way of education.
Sir మేమైతే In terms of results, FLN and all that, we are about 3 years away, sir. ఎందుకంటే మనం యావరేజ్ చూస్తే సార్, గడిచిన 5 సంవత్సరాలలో ఏమైందంటే మనం ఎఫ్ఎల్ఎన్లో we are just below average of India, sir. Third party అసెస్మెంట్లో we are just below India, sir, average of India, sir. So అక్కడ నుంచి ఇప్పుడు మనం ఇంప్రూవ్ అవ్వాలి సార్. సో ఇప్పుడు చాలా ఫోకస్ పెట్టాం సార్ ఎఫ్ఎల్ఎన్ పైన. అందుకే ఈ యాప్ తీసుకొచ్చి మొత్తం ట్రయాంగులేషన్ ఆఫ్ డేటా చేసి.
నువ్వు ఈ టెక్నాలజీ, క్రియేటివిటీ రెండు యాడ్ చేస్తే అన్నేళ్ళు పడదు.
ఎస్ సార్.
పిల్లలు ఒకటి ఫాస్ట్గా టీచర్స్ కానీ
మళ్ళీ మీరు సంవత్సరం అంటే మమ్మల్ని వాయిస్తారు కనుక కొంచెం టైం తీసుకుంటున్నాను.
ఇలా చేస్తే మాత్రం 2 ఏళ్ళు అయిపోతుంది.
తీసుకుని I want build it up, sir మళ్ళీ.
2 years,
No sir, actually will take one year target కింద తీసుకుని ఎనీ కేపీఎస్ స్కూల్ ఎడ్యుకేషన్, డిఐకి, హైయర్ ఎడ్కి, స్కిల్కి కేపీఐస్ తయారు చేశాం సార్.
1 ఇయర్ తీసుకొని
ఇంటర్నల్ మీ స్వర్ణాంధ్ర విజన్ చూసుకుని ఇంటర్నల్లీ మేము తయారు చేసుకున్నాం సార్ కేపీఐస్. ఆ కేపీఐస్ పైన ఇప్పుడు డాష్ బోర్డింగ్ కూడా అయిపోయింది సార్. ఇంకా we will now only monitor on KPI base, attendance దగ్గర నుంచి FLN, summative assessments, formative assessments, ఇవన్నీ పర్ఫార్మెన్స్ అని ఇక్కడ నుంచి నేను we are going to build it up, sir. Definitely will drive it, sir. ఎందుకంటే లెర్నింగ్ అవుట్కమ్స్ పైన, అవుట్పుట్స్ కన్నా అవుట్కమ్స్ పైన ఎక్కువ ఫోకస్ పెట్టాలనేది మా focus sir.
డ్రైవ్ చేస్తే ఎక్కువ డ్రైవింగ్ చేసి Environment కూడా ఇవి కూడా ప్లాంటేషన్ రావాలి.
Yes sir. Sir, I'll do that
Yes sir, మన kitchen gardens concept ఉంది sir.
Kitchen garden ఒకటి, Plantation ఎక్కువ రావాలి.
sir. Yes sir, I'll do that.
All of you please be quiet. అందరూ సైలెంట్ గా ఉండాలి. Hello everyone, I am Naimisha Patnana from First BIPC of APMS Bhamini. Now I would like to invite our Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu sir, and Minister for HRD, Sri Nara Lokesh sir, and Secretary HRD, Kona Shashidhar sir, on to the dais sir. Please give a big round of applause. Please don't stand. Now, I would like to invite our MLA, Nimmaka Jayakrishna sir, and our beloved Principal G. Babu.
దయచేసి అందరూ సైలెన్స్ మెయింటైన్ చేయాలని కోరుతున్నాను. అందరికీ నమస్కారం. నేను ఆకాశపు అక్షయ, ఆదర్శ పాఠశాల బామినిలోనే సెకండ్ బైపీసీ చదువుతున్నాను. మనందరం ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశంలో పాల్గొనడానికి వచ్చాం. అందరికీ మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం అంటే ఏంటో తెలుసు కదా?
ఇది మూడవ సమావేశం. విద్యార్థికి చదువుతో పాటు వ్యక్తిత్వ వికాసం ఎంతో అవసరం. మరి ఆ వ్యక్తిత్వ వికాసం జరగాలంటే ఇక్కడ ముగ్గురు సమన్వయం ఖచ్చితంగా ఉండాలి. ఆ ముగ్గురే ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు మరియు విద్యార్థులు. మరి ఆ ముగ్గురు సమన్వయం జరగాలంటే మనకి ఒక వేదిక కావాలి కదా. ఆ సమావేశమే ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం. ఈ సమావేశాన్ని ప్రారంభించడానికి ప్రార్థన గీతం మా తెలుగు తల్లి గీతం పాడడానికి వచ్చేస్తున్నారు మన 10వ తరగతి విద్యార్థులు.
అందరూ దయచేసి నిల్చోండి. ప్రార్థన గీతం అయ్యే సమయంలో అందరూ దయచేసి నిల్చోండి.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచి ఉండేదాకా రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరుసు ధీయుక్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవులు రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం.
జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
Please be seated in your places and thank you for your prayer song. Thank you for your prayer song. And now I request our respected MLA Nimmaka Jayakrishna sir to speak about our Mega Parents Teachers Meeting.
గౌరవనీయులు పెద్దలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే విద్యాశాఖ మంత్రి గారు, యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారికి నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదికపై ఉన్నటువంటి తల్లిదండ్రులు, విద్యార్థులు, అలాగే గౌరవ కలెక్టర్ గారు, ఈరోజు కార్యక్రమానికి వచ్చినటువంటి విద్యార్థులు, తల్లిదండ్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక పేరు తెచ్చినటువంటి ముఖ్యమంత్రిగా భారతదేశంలో ఎనలేనటువంటి పేరు సంపాదించినటువంటి అభివృద్ధి ప్రదాత, ఏ రోజైతే ఆయన ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఈ రాష్ట్రంలో అమలు చేసి పేద ప్రజల పట్ల, అందరి పట్ల ఆయన ఒక గొప్ప ముఖ్యమంత్రిగా ఈరోజు మన రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి ప్రదంగా తీసుకువెళ్తున్నారంటే అది మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఘనతని సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఆయన చూపే మార్గంలో మేమందరం కూడా పయనిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే గతంలో గాడి తప్పినటువంటి విద్యా వ్యవస్థని ఈరోజు మన గౌరవ విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ, సమూలమైనటువంటి మార్పులు చేస్తూ ఈరోజు మెగా పేరెంట్స్ అలాగే టీచర్స్ ఆత్మీయ సమావేశానికి ఈరోజు మరి ఆయన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసి ఒక ఆత్మీయ సమావేశాన్ని ఈరోజు ఆయన మరి ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు భామిని మండలంలో ఒక మారుమూల ఉన్నటువంటి ఒక మండలానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అలాగే నారా లోకేష్ గారు రావటం మా పాలకొండ నియోజకవర్గ ప్రజలు చేసుకున్నటువంటి పుణ్యంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే మరి ఎంతోమంది ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. మరి ఆయన లాంటి ఒక ముఖ్యమంత్రి, ఒక విజనరీ లీడర్ ఈరోజు మన భామిని మండలానికి రావటం మనం చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తున్నాను. అలాగే ఈరోజు విద్యా వ్యవస్థలో మరి డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజన పథకం కానీ, అలాగే మరి మెగా డిఎస్సి ద్వారా ఈరోజు రాష్ట్రంలో 16,000 పోస్టులు తీసి ఈరోజు నిరుద్యోగ యువతి యువకులందరికీ కూడా అవకాశం కల్పించినటువంటి విద్యాశాఖ మంత్రి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి ముస్తాబ్ అనే కార్యక్రమం ద్వారా ఈ పార్వతీపురం జిల్లాలో మరి యోగా అనే కార్యక్రమం ద్వారా పిల్లలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ముస్తాబ్ అనే కార్యక్రమాన్ని కూడా ఈరోజు పార్వతీపురం జిల్లాలో ప్రారంభించి ఆరోగ్యం పైన ప్రధానమైనటువంటి దృష్టి పెట్టడం మరి చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే గతంలో ఇచ్చినటువంటి హామీలు, మరి తల్లికి వందనం, ఈ తల్లికి వందనం అనే కార్యక్రమం ద్వారా కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే ఆ పిల్లలందరికీ కూడా మరి ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకున్నటువంటి కూటమి ప్రభుత్వం అని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈరోజు రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ని మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు pawankalyan గారు, వీరిద్దరూ కలిసి అలాగే నారా లోకేష్ గారు ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్ళడం వీరు మేము చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు విశాఖపట్నంలో మీరు చూస్తే సిఐఐ సదస్సు ద్వారా ఈ రాష్ట్రంలో మరి 14 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకువచ్చినటువంటి ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి దీని ద్వారా 16 లక్షల ఉద్యోగాలు కల్పించారంటే అది గౌరవ ముఖ్యమంత్రి గారి చొరవ, ఆయన యొక్క కృషిని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మన ప్రాంతానికి రావడం మనం చేసుకున్నటువంటి అదృష్టం. ఈరోజు పాలకొండ నియోజకవర్గం ఒక మారుమూల ఉన్నటువంటి నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మరి రావటం, ఇంకా మరి ఆయన దృష్టికి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే మరి తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ప్రధానంగా మా ప్రాంతానికి చాలా ఏళ్ళుగా చిరకాలంగా ఒక కోరిక ఉంది, అది తోటపల్లి ఎడమ కాలువ. ఆ రోజు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి 2014-19లో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుమారు